సినీ ఇండస్ట్రీ అంటేనే లాభ నష్టాల వ్యవహారం. ఏ సినిమాకు ఎంత లాభం వస్తుందో కూడా ఎవ్వరూ కూడా ఊహించలేని పరిస్థితి. వందల కోట్ల రూపాయల పెట్టుబడితో మెగాస్టార్ యాక్టర్స్తో ఆచార్య వంటి సినిమాలను తీస్తే హిట్ అవుతాయనుకుంటే అవి కాస్త ఫట్టుమంటాయి. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి కార్తికేయ 2 వంటి సినిమాలు కూడా బ్లాక్ బస్టర్ హిట్లుగా నిలుస్తాయి. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా కోట్లలో లాభాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి కోట్లకు కోట్ల రూపాయలను సంపాదించాలంటే కాస్త అదృష్టం కూడా కలిసి రావాలి అని పెద్దలు చెప్పేది అందుకే అన్నమాట. అయితే ఇప్పటి వరకు తెలుగు సినీ ఇండస్ట్రీలో అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమాల లిస్ట్ ఏంటి? ఏ సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల లాభం వచ్చింది? అసలు ఆయా సినిమాలకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత? ఫైనల్గా వచ్చిన లాభాలు ఎంత? బాహుబలి 2, బాహుబలి 1, RRR వంటి సినిమాలు ఇండస్ట్రీ రికార్డులను క్రియేట్ చేశాయి కదా, మరి వాటికి వచ్చిన లాభాలు ఎంత? అలాగే తాజాగా వచ్చిన హనుమాన్ సినిమాకు వచ్చిన లాభం ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఆ తెలుగులో అత్యధిక లాభాలను సాధించిన సినిమా లిస్టులో 12వ స్థానంలో పుష్ప సినిమా ఉంది. 2021 సంవత్సరంలో సుకుమార్ దర్శకత్వంలో allu arjun హీరోగా తెరకెక్కిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి 144 కోట్ల 90 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి 184 కోట్ల 62 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రాగా 360 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. 39 కోట్ల 72 లక్షల రూపాయల లాభం అయితే ఈ సినిమాకు వచ్చిందనమాట. దీనికి సీక్వెల్ కూడా త్వరలోనే రాబోతుంది. ఇది ఇంకెంత లాభాలను తెచ్చిపెడుతుందో అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఇక ఈ సినిమా తర్వాత తెలుగులో అత్యధిక లాభాలను సాధించిన సినిమా లిస్టులో 11వ స్థానంలో సరిలేరు నీకెవ్వరు అనే సినిమా ఉంది. 2020 సంవత్సరంలో అనిల్ రావిపూడి దర్శకత్వంలో మహేష్ బాబు హీరోగా తెరకెక్కిన ఈ సినిమా కూడా మంచి విజయాన్ని నమోదు చేసింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి 99 కోట్ల 30 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఈ సినిమాకు లాంగ్ రన్లో 139 కోట్ల 16 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే 223 కోట్ల 5 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా సాధించింది. అంటే పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టేసి అదనంగా ఈ సినిమాకు 39 కోట్ల 86 లక్షల రూపాయల లాభం అయితే వచ్చిందన్నమాట. ఇక తెలుగులో అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమా లిస్టులో 10వ స్థానంలో కార్తికేయ 2 సినిమా ఉంది. 2022 సంవత్సరంలో నిఖిల్ హీరోగా తెరకెక్కిన ఈ సినిమా కూడా మంచి విజయాన్ని నమోదు చేసింది. ప్రత్యేకించి ఉత్తరాది రాష్ట్రాల్లో అంటే బాలీవుడ్లో ఈ సినిమా సెన్సేషనల్ విజయాన్ని సాధించింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి 12 కోట్ల 80 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. కానీ ఈ సినిమా మాత్రం సర్ప్రైజింగ్ హిట్ అయింది. కోట్ల రూపాయల కలెక్షన్ల వర్షాన్ని కురిపించింది. ఈ సినిమాకు ఫైనల్గా 58 కోట్ల 40 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా 121 కోట్ల 50 లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఫైనల్గా ఈ సినిమాకు 45 కోట్ల 60 లక్షల రూపాయల లాభం అయితే వచ్చిందన్నమాట. ఇక తెలుగులో అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమా లిస్టులో 9వ స్థానంలో రంగస్థలం అనే సినిమా ఉంది. 2018 సంవత్సరంలో సుకుమార్ దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా తెరకెక్కిన ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 80 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఈ సినిమాకు ఫైనల్గా 127 కోట్ల 52 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా 206 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఫైనల్గా ఈ సినిమాకు 47 కోట్ల 52 లక్షల రూపాయల లాభం అయితే వచ్చిందనమాట.
ఇక తెలుగులో అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమా లిస్టులో 8వ స్థానంలో మెగాస్టార్ చిరంజీవి గారి వాల్తేరు వీరయ్య సినిమా ఉంది. 2023 సంవత్సరంలో బాబీ దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి, రవితేజ కాంబినేషన్లో తెరకెక్కిన ఈ సినిమా భారీ విజయాన్ని నమోదు చేసింది. ఆ ఏడాది సంక్రాంతి విన్నర్గా ఈ సినిమా నిలిచింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్ అంతా కలిపి 88 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే సినిమాకు ఫైనల్గా అన్ని ఏరియాలో కలిపి 136 కోట్ల 85 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 210 కోట్ల రూపాయల గ్రాస్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. అంటే ఈ సినిమాకు ఫైనల్గా 48 కోట్ల 85 లక్షల రూపాయల లాభం అయితే వచ్చిందన్నమాట. ఇక తెలుగులో అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమా లిస్టులో 7వ స్థానంలో F2 cinema ఉంది. 2019 సంవత్సరంలో వెంకటేష్, వరుణ్ తేజ్ కాంబినేషన్లో తెరకెక్కిన ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి 34 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ను కొట్టడంతో ఫైనల్గా 84 కోట్ల 50 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 131 కోట్ల 80 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఫైనల్గా ఈ సినిమాకు 50 కోట్ల రూపాయల లాభం అయితే వచ్చిందనమాట. ఇక తెలుగులో అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమా లిస్టులో 6వ స్థానంలో గీతా గోవిందం అనే సినిమా ఉంది. 2018 సంవత్సరంలో పరశురామ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా కూడా సర్ప్రైజ్ హిట్ను దక్కించుకుంది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్ అంతా కలిపి కేవలం 15 కోట్ల రూపాయల పెట్టుబడి మాత్రమే పెట్టారు. కానీ ఈ సినిమాకు మాత్రం ఊహించని రీతిలో రెస్పాన్స్ వచ్చింది. కోట్లలో కనకవర్షం కురిసింది. ఈ సినిమాకు ఫైనల్గా 70 కోట్ల 43 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా 126 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. అంటే ఈ సినిమాకు ఏకంగా 55 కోట్ల 43 లక్షల రూపాయల లాభం అయితే వచ్చిందనమాట. ఇక తెలుగులో అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమా లిస్టులో 5వ స్థానంలో అలవైకుంఠపురంలో సినిమా ఉంది. 2020 సంవత్సరంలో త్రివిక్రమ్ శ్రీనివాస్, allu arjun కాంబినేషన్లో తెరకెక్కిన ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి 84 కోట్ల 34 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టారు. అయితే ఈ సినిమాకు మాత్రం మొత్తం మీద 160 కోట్ల 22 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా 252 కోట్ల 10 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు మొత్తం మీద 75 కోట్ల 88 లక్షల రూపాయల లాభం అయితే వచ్చిందనమాట. ఇక తెలుగులో అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమాల లిస్టులో 4వ స్థానంలో హనుమాన్ సినిమా ఉంది. 2024 సంవత్సరంలో తేజ సజ్జా హీరోగా ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ హనుమాన్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి 29 కోట్ల 65 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఈ సినిమా ఇప్పటికీ కూడా థియేటర్లలో ఆడుతుంది. ఇప్పటి వరకు అంటే మొత్తం 32 రోజుల్లో ఈ సినిమాకు 154 కోట్ల 84 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాబట్టగా 307 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేస్తుంది. అంటే పెట్టిన పెట్టుబడికి ఏకంగా 4.5 రెట్ల కలెక్షన్లను లాభాలుగా ఈ సినిమా తెచ్చిపెట్టిందనమాట. 29 కోట్ల 65 లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే దాన్ని తిరిగి రాబట్టేసి అదనంగా 125 కోట్ల 19 లక్షల రూపాయల లాభం అయితే ఈ సినిమాకు వచ్చిందనమాట.
ఓ చిన్న సినిమాకు ఈ రేంజ్లో లాభాలు రావడం అనేది మాత్రం ఓ పెద్ద రికార్డే. ఇక తెలుగులో అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమా లిస్టులో మూడో స్థానంలో త్రిబుల్ ఆర్ సినిమా ఉంది. 2022 సంవత్సరంలో రామ్ చరణ్, NTR హీరోలుగా రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్ అంతా కలిపి 451 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఈ సినిమాకు ఫైనల్గా ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి 614 కోట్ల 3 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అలాగే 1250 కోట్ల 90 లక్షల రూపాయల గ్రాస్ అయితే ఈ సినిమాకు వచ్చిందనమాట. మొత్తం మీద ఈ సినిమాకు 163 కోట్ల 3 లక్షల రూపాయల లాభం అయితే వచ్చింది. ఇక తెలుగులో అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమా లిస్టులో రెండో స్థానంలో బాహుబలి పార్ట్ 1 సినిమా ఉంది. 2015 సంవత్సరంలో ఈ సినిమా వచ్చింది. రాజమౌళి దర్శకత్వంలో prabhas హీరోగా రానా, రమ్యకృష్ణ, నాజర్, సత్యరాజ్ కీలక పాత్రల్లో ఈ సినిమా తెరకెక్కింది. అపూర్వ విజయాన్ని నమోదు చేసింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి 118 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ సినిమాకు ఫైనల్గా 304 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే 572 కోట్ల 10 లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. అంటే ఈ సినిమాతో మొత్తంగా 186 కోట్ల రూపాయల లాభం అయితే డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిందన్నమాట. ఇక తెలుగులో అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమా లిస్టులో మొట్టమొదటి స్థానంలో ఉన్న సినిమా బాహుబలి పార్ట్ 2 సినిమా. ఈ సినిమా 2017 సంవత్సరంలో వచ్చింది. పార్ట్ 1 ఎంత విజయం అయితే సాధించిందో అంతకంటే రెట్టింపు విజయాన్ని ఈ సినిమా సాధించింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 352 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఈ సినిమాకు 860 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ లాగా 1742 కోట్ల రూపాయల 30 లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. అంటే ఈ సినిమాతో డిస్ట్రిబ్యూటర్లకు ఏకంగా 508 కోట్ల రూపాయల లాభం అయితే వచ్చిందనమాట. ఇవి తెలుగులో అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమాల లిస్టు. ఈ 12 సినిమాల్లో prabhas సినిమాలు 2 ఉన్నాయి. బాహుబలి 2, బాహుబలి పార్ట్ 1 సినిమాలు. ఇక allu arjun సినిమాలు కూడా 2 ఉన్నాయి. పుష్ప సినిమా, అలాగే అలా వైకుంఠపురంలో సినిమా. ఇక రామ్ చరణ్ సినిమా ఒకటి ఉంది, అదే రంగస్థలం. అదే సమయంలో రామ్ చరణ్ NTR కాంబినేషన్లో వచ్చిన త్రిబుల సినిమా కూడా ఇంకొకటి ఉంది. ఇక తేజ సజ్జాకు హనుమాన్ సినిమా ఒకటి ఉండగా విజయ్ దేవరకొండకు గీతా గోవిందం సినిమా ఉంది. చిరంజీవి గారికి వాల్తేరు వీర సినిమా, మహేష్ బాబుకు సరిలేరు నీకెవ్వరు సినిమా, వెంకటేష్ వరుణ్ తేజ్ కాంబినేషన్లో వచ్చిన F2 cinema, అలాగే నిఖిల్కు కార్తికేయ 2 సినిమాలు ఈ లిస్టులో ఉన్నాయన్నమాట. ఇవండి తెలుగులో అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన 12 సినిమాల లిస్టు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.